గతంలో టీపీసీసీ అధ్యక్షునిగా పనిచేసిన రేవంత్ రెడ్డి గారు పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి, స్వయంగా ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి అనేక హామీలు ఇచ్చారు. 420 హామీలు ఇచ్చినారు. 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటి కూడా నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఇది ప్రజలు అడుగుతారేమో, ప్రతిపక్షాలు అడుగుతారేమో అని భయంతో చాలా ప్రీప్లాన్డ్గా ఈరోజు ఒక టాపిక్ని తీసుకుంటే వెంటనే 4 రోజుల తర్వాత ఇంకో టాపిక్ని తీసుకుంటారు. అంటే పొలిటికల్ డైవర్షన్ చేసుకుంటూ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ప్రజలు తనిచ్చిన హామీల గురించి మాట్లాడుకోకుండా, చర్చించుకోకుండా, అడగకుండా ఉండడానికి రోజొక తీరు పాలిటిక్స్ నడిపిస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు KTR గారు ఎక్కడికక్కడ మా పార్టీ నాయకులు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఎక్కడికక్కడ నిలదీస్తూ ఉన్నారు. వీళ్ళు చేసే తప్పిదాల్ని చూపిస్తూ ఉన్నారు. ఆ తప్పిదాల్ని సరి చేసుకోమని కూడా సలహాలు ఇస్తూ ఉన్నారు. సో KTR గారు మాట్లాడకుండా ఉండాలంటే KTR గారిని మానసికంగా ఎట్లా బాధ పెట్టాలి అనేది వాళ్ళ ఆలోచన. అంటే డైరెక్ట్గా పనిచేసి నిరూపించుకోలేని ప్రభుత్వం ఏం చేస్తుందండి? తొండి తొండి పనులే చేస్తుంది. అందుకే KTR గారిని టార్గెట్ చేసి ఏదో ఒక కేసులో ఇరికించి ఆయన గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న కూడా మేము చూసినాం, వాళ్ళ బంధువులు ఎవరో పార్టీ చేసుకుంటే, దీపావళి పండగ చేసుకుంటే దానికి కూడా ఈయనదేదో పాత్ర ఉందని చెప్పేసి ఈయన డ్రగ్స్ తీసుకున్నాడని చెప్పి విపరీతమైనటువంటి ఆరోపణలు చేసి ఆయనను కేసులో ఇరికించాలని ప్రయత్నం చేసినారు. దాని తర్వాత ఈ మధ్యన ఈ రేస్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఎన్ని మాట్లాడినా ఏమి చేసినా పారదర్శకమైనటువంటి పాలన అందించిందే BRS పార్టీ. ఆ BRS పార్టీ ఆదినాయకుడు మాకు Kcr గారు, తొలి ముఖ్యమంత్రి గారు, వారి వారసుడే KTR గారు. నిష్పక్షపాతంగా ఎలాంటి అవినీతి లేకుండా పాలన అందించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది Kcr గారి ప్రభుత్వం. కేవలం KTR గారి నోరు నొక్కడానికి, ఆయన గొంతు నొక్కడానికి చేస్తున్న ప్రయత్నమే రేవంత్ రెడ్డి గారి ఆరోపణలు. ఈ రేస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు.
నిజంగా KTR జైలుకి వెళ్ళే అవకాశం ఉందా?
ఎందుకు పోతారు? చేయని తప్పుకు జైలుకి ఎందుకు పోతారు?
50 కోట్లు.
చేయని తప్పు కవితను బీజేపీ వాళ్ళు పంపిరు కదా, అట్లా ఇట్లా పంపిస్తే మరి ఆలోచన ఏమైనా చేస్తే తెలంగాణ మొత్తం లేచి వస్తుంది, తెలంగాణ మొత్తం లేచి వస్తుంది. రేవంత్ రెడ్డి గారిని ఏం చేయాలో అది చేస్తుంది. Lagacharla మరో రణరంగం అవుతూ ఉంది. ఎందుకంటే Lagacharla గ్రామంలో ఉన్న భూములను దౌర్జన్యంగా ప్రభుత్వం లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజల్ని ఒప్పించో మెప్పించో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఫార్మాసిటీని తీసుకొస్తా అని ఒక సంకల్పం చేసుకున్న ముఖ్యమంత్రి గారు స్వయంగా తన నియోజకవర్గం అది, తన నియోజకవర్గంలో ప్రజల్ని ఒప్పించుకోవాలి, మెప్పించుకోవాలి, అక్కడ ఫార్మాసిటీ తీసుకురావాలి. కానీ బలవంతంగా భూములను లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ ప్రజలు తిరగబడ్డారు, వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు, దౌర్జన్యాన్ని ఖండిస్తూ ఉన్నారు. అదేవిధంగా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలంగాణ భవన్కి వచ్చి, అంటే BRS పార్టీ కార్యాలయానికి వచ్చి స్వయంగా వర్కింగ్ ప్రెసిడెంట్ని కలుసుకొని, KTR గారిని కలుసుకొని, మమ్మల్ని బాధిస్తూ ఉంది ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారే మమ్మల్ని బాధిస్తుంటే మేము ఎవరికి చెప్పుకోవాలి, కాబట్టి మీ దగ్గరకు వచ్చినాం, మీరే మాకు ధైర్యం, మీరు మాకు సహకరించండి, మాకు సాయం చేయండి అని వాళ్ళు అడిగినారు. తప్పకుండా ప్రతిపక్ష పార్టీలో ఉన్న BRS పార్టీ బాధ్యత, బాధితులకు అండగా నిలవడం అనేది BRS పార్టీ యొక్క బాధ్యత. ప్రభుత్వమే తనని పట్టించుకోవట్లేదని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ఏడిచే వాళ్ళని ఓదార్చే ప్రయత్నం ఎవరు చేయాలి? ప్రతిపక్ష పార్టీ చేయాలి. సో మా పాత్ర మేము నిర్వహిస్తూ ఉన్నాం. KTR గారు BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా తన వంతు సహాయం తను చేస్తూ ఉన్నారు, బాధితులకు అండగా నిలుస్తూ ఉన్నారు. సో BRS పార్టీకి 100కి 100% ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసే పార్టీ, ప్రజలకు న్యాయం చేసే పార్టీ, ధర్మంగా ఏదైనా సరే ధైర్యంగా ఎదిరించి అడిగి సాధించుకునే పార్టీ BRS పార్టీ.